హైదరాబాద్ అఫ్జల్గంజ్ నగర గంగపుత్ర సంఘం ఆషాఢమాసం చివరి ఆదివారం సందర్భంగా నగర గంగపుత్ర సంఘం ఆవరణలో ఉన్న శ్రీ మహంకాళి అమ్మవారి దేవాలయంలో అంగరంగ వైభవంగా బోనాలను సమర్పించారు. ఈ సంవత్సరం అమ్మవారికి వెండి కిరీటం, ఆభరణాలు చేయించి అలంకరించారు. ఇరవై తొమ్మిది సంఘాల నుండి ఒక్కో సంఘం నుండి ఐదుగురు మహిళల చొప్పున మొత్తం నూట ముప్పై ఐదు బోనాలతో పోతురాజు విన్యాసాలతో, శివసత్తులతో, జలపందిరి, డప్పు వాయిద్యాలతో, ఆటపాటలతో అమ్మవారికి మహిళలందరూ కలిసి బోనాలు సమర్పించారు. నగర అధ్యక్షులు చాట్ల సదానంద్, ప్రధాన కార్యదర్శి పిల్లి శంకర్, తాండ్ర అమృతరాజ్, కోశాధికారి ఎర్మని కృష్ణారావు, గుండు జగదీష్ బాబు, ఉపాధ్యక్షులు కాడబోయిన శంకర్, మల్లేష్, అంబటి ధన్రాజ్, గాండ్ల అశోక్, టీజీఎఫ్సి చైర్మన్ మెట్టు సాయి కుమార్, ముషీరాబాద్ ఎమ్మెల్యే మూటా గోపాల్, కార్పొరేటర్ కంది శైలజ, ప్రదేశ్ గంగపుత్ర సంఘం అధ్యక్షులు గడప శ్రీహరి, నగర మహిళా కార్యవర్గం మరియు యువజన కార్యవర్గం, ఇరవై తొమ్మిది స్థానిక సంఘాల అధ్యక్షులు, వివిధ సంఘాల అధ్యక్షులు, వివిధ పార్టీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు.
అధ్యక్షులు మరి అధ్యక్షులు దీపారాధన చేద్దాం.
గౌరవ అధ్యక్షులు.
ఇప్పుడు.
సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. దీపజ్యోతి పరబ్రహ్మ. అది తప్పకుండా అమ్మవారికి చెందుతుంది. ఈ విషయాన్ని మనం అందరం గమనించుకోవాలి. జై మాతా.
పది మంది సంఘాలు ఐదు మంది బోనాలు.
అన్ని స్థానిక సంఘాల నుండి విచ్చేసిన అధ్యక్షులకు, అతిథులకు అందరికీ సన్మాన కార్యక్రమం ఉంటుంది. తదుపరి కూడా భోజనం కూడా ఏర్పాటు చేయాలి. కనిపించారు కాబట్టి ఆయన ఆయన
అన్న కొంచెం బ్యాక్ బ్యాక్ బ్యాక్.
ఈ శాఖ గురిజలన్నీ ఇక్కడ పెట్టేయాలి.
అని మనం అందరం ఒక తాటిపైకి కలిసి ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కూడా భోజనానికి వెళ్ళాల్సిందిగా కోరుచున్నాం.
ముషీరాబాద్ కాన్స్టిట్యూన్సీ నుంచి పోటీ చేసి
దయచేసి అక్కలు.
అందరూ కూడా ఎవరైతే పసుపు తీసుకున్నారో
నగర గంగపుత్ర సంఘం మాజీ అధ్యక్షులుగా అన్నా
ఎందుకంటే ఎంత ఉన్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. జర పసుపు తీసుకున్న వాళ్ళు ముందుకు జరగాలి దయచేసి.
మాధవ్ లత గారు కూడా హైకోర్టు అడ్వకేట్ వారు కూడా సన్మానం. గంగపుత్ర సంఘం అధ్యక్షులు ఇందిరా విజ్ఞప్తి. గంగపుత్ర సంఘం అధ్యక్షులు సన్మానం స్వీకరించవలసింది రాజేంద్ర సీతానగర్, షేక్పేట్ సీతానగర్. విజ్ఞప్తి. వారు కుటుంబ సభ్యులతో విచ్చేసి ప్రత్యేకంగా బోనం చేసుకొని రావడం కాకుండా ఏం జరిగింది ఈ సంవత్సరం కూడా
కార్యవర్గము, మహిళా సంఘము, వారి కార్యవర్గము.
నగర గంగపుత్ర సంఘం నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు జంట సదానంద్, నగర సంఘం అధ్యక్షుని. ఈరోజు నగర సంఘంలో ఈ అమ్మవారి బోనాలు చాలా పెద్ద ఎత్తున నగరంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది స్థానిక సంఘాల్లో చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇరవై తొమ్మిది స్థానిక సంఘాల నుంచి మహిళలు కానీ, యువకులు కానీ, మా మహిళా గంగపుత్రులు మొత్తము యావత్తు హైదరాబాద్, సికింద్రాబాద్ నుంచి మరి ప్రదేశ్ నుంచి కూడా అందరు పెద్ద ఎత్తున ఈ యొక్క అమ్మవారి కార్యక్రమానికి వస్తున్నారు. కాబట్టి ఈరోజు ఈ యొక్క బోనాల ఉత్సవం ప్రతి సంవత్సరం జరుపుకుంటాము. ఈ సంవత్సరం చాలా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. మీ అందరి గంగపుత్రులు అందరి ఆశీర్వాదంతో, అందరి ఉత్సాహంతో ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నామని చెప్పేసి ఈ మీడియా ద్వారా, యూట్యూబ్ ఛానల్ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నగర గంగపుత్ర సంఘం ప్రధాన కార్యదర్శి మరియు గత సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున ఇరవై తొమ్మిది స్థానిక సంఘాల నుండి మహిళలు కానీ, యువకులు కానీ.
ప్రతి స్థానిక సంఘ సభ్యులు మరి యావత్ మన గంగపుత్రులందరూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. కావున భారీ సంఖ్యలో జనాలు తరలి రావడానికి ఇచ్చేస్తున్నారు. కాబట్టి గత సంవత్సరం కన్నా ఈ స- ఈ సంవత్సరము పోతురాజులతోని, జోగితోని మరి ముఖ్య అతిథులు, మంత్రివర్యులు కూడా విచ్చేస్తున్నారు, ఎమ్మెల్యేలు కూడా విచ్చేస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి మరి గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరంగా అతి వైభవంగా నిర్వహించడానికి నగర సంఘము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మహిళలందరూ ప్రతి స్థానిక సంఘం నుండి ఐదేసి మంది చొప్పున బోనాలు త- ఎత్తుకొని మరి ఊరేగింపు జలపందిరితోని బాజ భజంత్రులతోని ఊరేగింపు ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసిన యువకులకు కానీ, మరి ముఖ్య అతిథులకు కానీ, సోదరు మహిళామణులకు కానీ, స్థానిక సంఘాల నుంచి ఇచ్చిన అధ్యక్షులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాల్సిందిగా ఆశిస్తున్నాను. ఎలాంటి పొరపాట్లు జరగకుండా అమ్మవారికి మరి ఇప్పుడే మన ఆ, వెండి కిరీటము మరి చేతులు అలంకరణ కూడా కార్యక్రమం ఉంటుంది. మరి మనం అనుకున్న ప్రకారంగా అందరికీ మధ్యాహ్నం భోజనం కూడా వ్యవస్థ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ సంతోషించి అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఈ కా- కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి.
మహిళా సోదరిమణులకు నమస్కారాలు తెలియజేస్తూ, స్వాగతం తెలుపుతూ, గత సంవత్సరం మాదిరిగానే గత సంవత్సరం ఎంతైతే ఘనంగా జరిగిందో ఈసారి ఇంకా పెద్ద ఎత్తున భారీగా ఘనంగా చేయాలని పెద్దలందరూ నిశ్చయించి, ఈసారి ప్రత్యేకం ఏంటంటే మహిళా మనులు ఇవాళ ప్రతి సంఘం నుంచి కూడా ఐదైదు బోనాలు ఎత్తాలని చెప్పి మేము నిశ్చయించుకున్నాము. అలాగే ప్రతి ఒక్క ఆడపడుచు కూడా ఘనంగా ఈ ఈ యొక్క ఉత్సవాన్ని నిర్వహించాలని చెప్పి మా యొక్క కమిటీ నిర్ణయించి, అలాగే ఈ- ఈ సంవత్సరము అమ్మవారికి ప్రత్యేకంగా వెండి ముకుటము మరి యొక్క అమ్మవారి యొక్క ఆభరణాలు మన కమిటీ తరపు నుంచి, మన గంగపుత్ర సంఘం యొక్క నగర సంఘం నుంచి చేయించడం జరిగింది. చాలా సంతోషము. ఇక్కడికి విచ్చేసినటువంటి యావత్ ఇరవై తొమ్మిది సంఘాల ప్రజలందరి నుంచి అందరికీ కూడా మేము ప్రత్యేక ఆహ్వానం తెలుపుతూ, ఈ యొక్క కార్యక్రమాన్ని మనము ఘనంగా నిర్వహించుకుంటూ, ఇలాగే ప్రతి ఏటా మనం పెంచుకుంటూ మన గంగపుత్ర యొక్క ఐక్యతని చాటాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను ఈ వేదిక వద్ద. జై గంగపుత్ర.
రామరాజు, నేను ఇక్కడ నగర సంఘం లోపల చీఫ్ వైస్ ప్రెసిడెంట్గా నాకు కార్యక్రమం ఇచ్చారు. ఈరోజు ఈ బోనాల పండుగ అంటే మీరు హైదరాబాద్, సికింద్రాబాద్ లోపల కన్నా ఎంతమంది ఎలా చేస్తున్నారో సికింద్రాబాద్ లోపల బోనాలు అమ్మవారి జాతర, మన నగర సంఘం కూడా అదే విధంగా ఈ బోనాలు నిర్వహిస్తున్నది. ఎందుకంటే ఇంత పెద్ద గణనీయంగా బోనాలు జరపాలంటే చాలా చాలా గట్టిదనం కావాలి. అందుకనే నగర సంఘము ఒక ప్రత్యేక ప్రతిష్ట తీసుకొని ఈ బోనాల పండుగ చేస్తుంది. కాబట్టి ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ, ఆడపడుచులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
లాస్ట్ ఇయర్ ఇరవై ఐదు బోనాలతో అమ్మవారికి సమర్పించడం జరిగింది. ఈసారి అమ్మవారి ఆశీర్వాదంతో నూట ముప్పై ఐదు బోనాలని పోతురాజును తొట్టెళ్ళతోటి అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. ఇక్కడికి విచ్చేసిన కుల పెద్దలందరికీ నమస్కారము. మహిళా మూర్తులకు అందరికీ నమస్కారము. చాటల సదానందం గారు.
సుఖశాంతులతో సుఖ సంపదలతో మమ్మల్ని తులతూగేటట్టు ఆశీర్వదించు అని మన అమ్మవారు కోరుతూ బోనాన్ని సమర్పిస్తున్నాము. ఈ బోనం యొక్క దృష్టి లోపల అందరూ ఆడపడుచులు ఎంతో వైభవోపేతంగా విచ్చేసినందుకు మా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మా అందరి యొక్క ఐక్యతను చాటుకోవడానికి ఇది ఒక చిన్న ఉద్యమంగా చెప్పుకోవచ్చు. ఈ నగరంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది సంఘాల యొక్క అందరూ అక్కయ్యలు అన్నయ్యలు వచ్చేసి మన యొక్క ఐక్యతను ఈ విధంగానే ఎల్లవేళలా చాటుకోవాలి. ఎందుకంటే పండుగ అంటేనే ఐక్యత. సంఘే శక్తి కలౌ యుగ అన్నారు. సంఘం వల్లనే సమాజంలో మార్పు వస్తుంది. కాబట్టి మన యొక్క హక్కులను మనం కాపాడుకోవాలంటే మనం అందరం కూడా ఏకత్రితమై మనం అందరము ఏదైనా సాధించుకోవాలంటే ఏకత్రితం అవ్వాలి. ఇదే విధంగా ప్రతి ఒక్క కార్యక్రమంలో అందరూ చేయూతనిచ్చి ఆ అమ్మవారి యొక్క కృపా కటాక్షానికి పాత్రలు కావాలని కోరుచున్నాము. జై గంగపుత్ర.
నగర గంగపుత్ర సంఘం యొక్క ఆధ్వర్యంలో, అదేవిధంగా వారి కార్యవర్గ సభ్యులు, అధ్యక్షులు, ప్రధాన వాళ్ళ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి గంగపుత్ర కుటుంబ సభ్యులందరూ ఏకతాటిపై ఒకే కుటుంబంగా ఏర్పడి బోనాలు నిర్వహించడం అంటే ఇది సాధారణ విషయం కాదు. దానికి నగర సంఘం అధ్యక్షులు చాటి సదానంద్ గారు, జనరల్ సెక్రటరీ పిల్లి శంకర్ గారు, అదేవిధంగా ముఖ్య పదాధికారులు మన రాజు గారు, మన హరిశంకర్ గారు, మన భూత భూతం సదానంద్ గారు, భూత సత్యనారాయణ గారు, మున్నా గారు, అదేవిధంగా మన జగన్ గారు, అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. నగర గంగపుత్ర సంఘం ఇదే విధంగా ఏకతాటిపై అందరు గంగపుత్రులు ఏకతాటిపై ఉంటే మన శక్తి, మన యుక్తి, మన భక్తి అనేది అందరికి తెలుస్తుంది. ఈసారి ప్రతి సంవత్సరంలో కూడా ఈసారి ప్రత్యేకత ఏంటంటే మీ కుటుంబ సభ్యులు మీ ముందున్నారు. నాకు వచ్చినటువంటి అవకాశాన్ని మీ అందరూ ప్రతి ఇంటి వ్యక్తులు చదివించు కోరుకుంటూ జై గంగపుత్ర.